ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ బాబా గారి ఆశీస్సులు అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో విందామా? బిడ్డా, నీ భర్త ఎలాంటి వాడో నీకు తెలుసా? నీ భర్తలో ఏ లక్షణాలు దాగున్నాయో నీకు తెలుసా? నీ భర్త నీతో ప్రేమగా ఉంటున్నాడా? నీ భర్త ఖాళీ సమయాన్ని నీకే కేటాయిస్తున్నాడా? ప్రతి పనిలోనూ ప్రతి విషయంలోనూ నీ భర్త నిన్ను గౌరవిస్తున్నాడా? నువ్వు ఏది చేసినా నిన్ను మెచ్చుకుంటున్నాడా? నువ్వు అన్నీ కరెక్ట్గా చేసినప్పుడు, అన్నీ సరిగ్గా చేసినప్పుడు చాలా బాగా చేశావు అని ఎప్పుడైనా మెచ్చుకున్నాడా? బిడ్డా, నీ భర్తలో దాగున్న రహస్యాలను, నీ భర్త మనసులో ఉన్న మాటలను, నీ భర్త మనసులో ఉన్న కోరికలను, నీ భర్త నిజస్వరూపమేంటో ఈరోజు నీకు చెప్పబోతున్నాను. నీ భర్త నిజస్వరూపం పూర్తిగా విప్పి నీ చేతుల్లో పెట్టబోతున్నాను. జాగ్రత్తగా ఒక్క 2 నిమిషాలు ఓపిక పట్టి విను తల్లి, నీ భర్త ఎలాంటి వాడో, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో నీకు అర్థమవుతుంది అంటున్నారండి బాబాగారు. బాబాగారి సందేశం వినే ముందు, అక్క చాలా బాధల్లో ఉన్నాము, ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి, ఎవరైనా మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ చాలా మంది నన్ను అడుగుతున్నారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి గురూజీ నెంబర్కి కాల్ చేసి మీకు ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పి సాల్వ్ చేసుకోండి. బిడ్డ, స్త్రీలు ఎప్పుడూ కూడా మగవాడి మీదనే ఆధారపడి బ్రతకూడదు. మీ మీదే మగవాడు ఆధారపడేలా జీవించగలగాలి. అప్పుడే మీకు ఆత్మగౌరవం అనేది పెంపొందుతుంది. ఈ ప్రపంచంలో ఏ ఒక్కరూ మిమ్మల్ని వేలెత్తి చూపే ప్రయత్నం అస్సలు చెయ్యరు తల్లి. ఎవరిపై ఆధారపడి అనవసరమైన మాటలు పడాల్సిన అవసరం లేదు బిడ్డ.
లేదంటే అందరూ అనే మాటల వల్ల జీవితంలో ఆత్మగౌరవం కోల్పోయి తనకంటూ ఒక జీవితం ఉంది అనే విషయాన్ని తను కోల్పోయే పరిస్థితి తప్పకుండా రావచ్చు బిడ్డ. స్త్రీ ఎప్పుడూ కూడా తను స్వతంత్రంగా బ్రతకగలగడం నేర్చుకోవాలి. ఏ పరిస్థితుల్లోనూ తనకంటూ ఏ దిక్కు లేదు అనే స్థితి తనకు కలగకూడదు తల్లి. అన్ని దిక్కులు తానే ధైర్యంగా నిలబడగలగాలి. ఒక స్త్రీ గౌరవం పెరగాలి అంటే తను సంపాదించాలి, తను ఇంటిని చక్కబెట్టాలి, ఇక తనే ఇంటి మొదటి ఆసరాగా నిలబడగలగాలి. లేదంటే ఆ ఇంట్లో ప్రతి ఒక్కరికి చులకనైపోతారు తల్లి, అలుసుగా మాట్లాడతారు, ఏ విషయంలో మిమ్మల్ని మాట్లాడనివ్వరు. ప్రతి ఒక్కరికి కూడా మీరే కారణంగా వేలెత్తి చూపిస్తారు బిడ్డ. అందుకే అత్త అరిచినా, భర్త బాధపడ్డా, ఎవరి నోళ్ళు ఎలా నానినా ఈ ఒక్క హక్కుని చెయ్యి చిక్కించుకోగలిగితే గౌరవం, వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం జీవితానికే సరిపడా పెంపొందుతాయి. అర్థమైందా బిడ్డ? ఈ ఒక్క మాట బాగా గుర్తుంచుకో. ఒక మంచి భర్త తన భార్యతో ఎలానే నడుచుకుంటాడో వారికి ఈ 5 లక్షణాలు తప్పకుండా ఉంటాయి. మొదటిది, తన భార్యతో ఎంత కోపం వచ్చినా కూడా తనపై అరిచి మాట్లాడడు. రెండవది, తన భార్య గురించి ఇతరుల వద్ద ఎప్పుడూ చెడుగా మాట్లాడడు. మూడవది, తన భార్యతో పంచుకోవలసిన ప్రేమ, ఆప్యాయతలో అలాగే శరీరాన్ని వేరొక స్త్రీతో పంచుకోడు, కనీసం ఊహించుకోడు కూడా. ఇక ఇలా పంచుకుంటే అది వ్యభిచారమే అవుతుంది బిడ్డ, కాదంటావా? నాలుగవది, ఇతర స్త్రీలతో తన భార్యను ఎప్పుడూ పోల్చడు. ఒకవేళ ఆ పరాయి స్త్రీయే వారికి సరైనదైతే భగవంతుడు వారిని మీకు భార్యగా రాసిపెట్టేవాడు. విధి ఎప్పుడూ కూడా మనకు సరైన జతనే తోడుగా ఇస్తుంది బిడ్డ.
ఇక మీరిద్దరూ ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ జీవితంలోని సమస్యలన్నింటినీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంతేకాని మీ జీవితాలకు ఒకరికి ఒకరు మీరే సమస్యగా మారిపోకూడదు. గుర్తుంచుకో తల్లి. ఇక ఐదవది, మంచి భర్తలు ఎప్పుడూ కూడా తమ భార్యలతో ఏదో సాధుగుణంతో, ఎంతో సాధుగుణంతో మృదువుగా మసులుకుంటారు. ఎప్పుడూ వారు నొచ్చుకునేలా మాట్లాడరు. ఎందుకంటే ఆమె తన కోసం తన తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని, అసలు తన జీవితాన్నే వదిలి తన కోసం వచ్చి తనకు సేవలు చేస్తుంది అనే విజ్ఞతతో ఉంటారు కాబట్టి. అర్థమైందా తల్లి బిడ్డలరా? ఎవరైనా మీరు మీ భార్యలతో ఎలాగా నడుచుకుంటున్నారా లేదా ఒక్కసారి గమనించుకోండి. ఎందుకంటే ఎప్పుడూ భార్యను బాధ పెట్టకు. భార్య అన్ని బంధాలను తెంపుకొని నీ దగ్గరికి వస్తుంది నిండు నూరేళ్ల జీవితం కోసం. కాబట్టి తనను ఎప్పుడూ బాధ పెట్టకు, అశ్రద్ధ చెయ్యకు, అలక్ష్యం చెయ్యకు, తన చేత కన్నీరు పెట్టించకు, తనని నిర్లక్ష్యంగా మాట్లాడకు, ఇతరుల దగ్గర చులకనగా చెయ్యకు. తను నీ జీవితంలోకి వచ్చిందంటే నిన్ను ఒక బిడ్డలాగా చూసుకుంటుంది. తను మరొక అమ్మని అర్థం చేసుకో. మీ భార్య మీద పంతాన్ని, అధికారాన్ని కాదు, కాస్త ప్రేమని చూపించండి. అప్పుడు మీ భార్య అడగకుండానే మీ దారిలోకి వచ్చి మీరు కోరుకున్నదల్లా చేస్తుంది. గుర్తుంచుకో బిడ్డ, ఒక స్త్రీ తన పుట్టింట్లో 20 ఏళ్ళు మాత్రమే గడుపుతోంది. కానీ అత్తింట్లో పూర్తి జీవితాన్నే గడపాలి కదా బిడ్డ. అలాంటి ఇల్లు ఆమెకు ఆలయం కాకపోయినా పర్వాలేదు, కానీ కారాగారం మాత్రం కాకూడదు బిడ్డ. అర్థం చేసుకో బిడ్డ. ఒకరు మిమ్మల్ని మోసం చేశారు అంటే వారు మీపై గెలిచారు అని కాదు. ఎందుకంటే తర్వాత వారు మీ దగ్గరికి ఎప్పటికీ రాలేరు. ఆపదలో మళ్ళీ మళ్ళీ మీ సహాయాన్ని ఎప్పటికీ పొందలేరు తల్లి. ఆ వ్యక్తి మిమ్మల్ని కోల్పోతున్నారు, అంతేకాని మీరు వారిని కాదు. మళ్ళీ మీ దగ్గరకు రాకుండా వారంతట వారే ఒక అడ్డుకట్ట వేసుకుంటున్నారని అర్థం బిడ్డ. కాబట్టి చింతించకు. కొందరితో ఎంతో కాలం పరిచయం ఉన్నా వారితో ఏమీ చెప్పుకోలేము. కానీ కొందరితో పరిచయమైన కొంతకాలానికే అన్నీ పంచుకుంటాం. అంటే మనసుకు కావలసింది మనిషి పరిచయం కాదు, మనసు పరిచయం. నిజమేగా బిడ్డ? జీవితంలో కొన్ని మార్చుకోవాలి, కొన్ని మర్చిపోవాలి, కొన్ని వద్దనుకోవాలి, కొన్ని వదిలేయాలి. అప్పుడే మనశ్శాంతి దొరుకుతుంది బిడ్డ. గుర్తుంచుకో తల్లి. ఒక మనిషికి ఇవ్వాల్సిన సమయంలో విలువ ఇవ్వకపోతే తరువాత మీరు ఇద్దాం అనుకున్నా వారు తీసుకోవడానికి సిద్ధంగా ఉండరు తల్లి. ఎందుకంటే ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా. అర్థమైందనుకుంటా. ప్రేమిస్తే ఓపిక ఉండాలి, ప్రేమిస్తే అర్థం చేసుకోవాలి, ప్రేమిస్తే ఎవరినీ మోసం చెయ్యకూడదు, ప్రేమిస్తే జీవితాంతం వాళ్లతోనే ఉండాలి, ప్రేమిస్తే ఒకరిపై మరొకరికి నమ్మకం ఉండాలి, ప్రేమిస్తే వాళ్ళ కోసం ఎవరినైనా ఎదిరించగలగాలి, ప్రేమిస్తే ఎవరి కోసమో ప్రేమని దూరం చేసుకోకూడదు తల్లి. గుర్తుంచుకో బిడ్డ. ఈ కాలంలో నవ్వుకు ఉండే విలువ బాధకు లేదు తల్లి. డబ్బుకు ఉండే విలువ గుణానికి లేదమ్మా. అబద్ధానికి ఉండే విలువ నిజానికి లేదు తల్లి. నిజమే కదా, కాదంటావా బిడ్డ? భార్యాభర్తలు అనేవారు ఇంటికి రెండు కళ్ళు, రెండు చక్రాలు లాంటివారు. వారిద్దరూ సజావుగా నడుస్తూ ఉంటేనే కుటుంబం అనే బండి కూడా సజావుగా ఏ ఆటంకాలు, ఏ ప్రమాదాలు లేకుండా నడుస్తుందని గుర్తుంచుకో బిడ్డ. భార్యాభర్తలు ఒకరి మీద ఒకరు ప్రేమతో, నమ్మకంతో, గౌరవంతో ఉంటే ఏ సమస్యలు రావని అర్థం చేసుకోండి బిడ్డ అంటూ ఈరోజు వీడియోలో బాబాగారు చాలా చక్కటి సందేశాలను అందించారండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బాబాగారి మరిన్ని సందేశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.